నేను పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు టూ థౌజండ్ ట్వంటీ కరోనా టైంలో కూడా నేను పార్లమెంట్ ఉంది ఎల్బీ నగర్ నుంచి మల్కాపూర్ అంటే where toll gate starts, where G M R road start అయ్యే వరకు చిన్న రోడ్డు ఉండే. ఆరు వందల కోట్లతోని యాన్యువల్ ప్లాన్లో నేను కోరగానే ఇమీడియట్గా నేను హైదరాబాద్లో నేను అప్పుడు కేంద్ర సహాయ మంత్రి మన కిషన్ రెడ్డి గారు అటెండ్ అయితే as per Komatireddy Venkat Reddy request I'm sanction this under annual plan అని చెప్పి ఆ ఎయిట్ లేన్గా మల్కాపూర్ వరకు తీసినాం. దాని దగ్గర నుంచి ఎల్బీ నగర్ నుంచి అంటే చింతలకుంట నుంచి హయత్ నగర్ అవతలో హయత్ నగర్ రేడియో స్టేషన్ ఉంటే అక్కడి వరకు డబుల్ డెక్కర్ రోడ్డు కే ఇప్పుడు ఎయిట్ కిలోమీటర్ ఎంత నాగ్పూర్లో నిర్మించింది. కిందలో కింద రోడ్ వస్తుంది, పైన నేషనల్ హైవే వస్తుంది, పైన నీకు మెట్రో వస్తుంది. దాన్ని హయత్ నగర్ వరకు మా ప్రపోజల్ ఫేజ్ టూలో మేము ఇక్కడ కేంద్రాన్ని సబ్మిట్ చేసాం కాబట్టి ఆ డబుల్ డెక్కర్ రోడ్ వస్తుంది. ఎందుకంటే ఆ నుంచి అక్కడ దాదాపు వందల కాలనీలు, నాలుగు ఐదు లక్షల పాపులేషన్ ఉంటుంది. సో నేను దా డబుల్ డెక్కర్ రోడ్ అడిగినప్పుడు వెంటనే స్పందించి traffic per day one lakh ఉంటుంది, మాకు ఎల్బీ నగర్కి వెళ్ళి విజయవాడ రోడ్ ఎక్కడానికే వన్ అవర్ పడుతుందంటే డబుల్ డెక్కర్ రోడ్డు కూడా పాజిటివ్గా స్పందించి కన్సర్న్ ఆఫీసర్ అప్పుడు అక్కడే ఉండి చెప్పిండు వన్ ల్యాక్ దాటుతుంది. అంతకుముందు ఎయిట్ క్యారేజ్ మనం వెంకరెడ్డి గారు అడిగినప్పుడు ఇచ్చినాం కాబట్టి ఆ వీడియో కూడా చూపించిన ఆయన నాతో వెంకరెడ్డి నా పేరు మెన్షన్ తీసుకొని చెప్పిన ట్రాఫిక్ ఇవన్నీ చెప్పిన లెక్కలతో సహా చెప్తే వెంటనే శాంక్షన్ చేస్తున్నానని చెప్పి వారు చెప్పడం ఆ ప్రాంత ప్రజలకు కూడా ఒక మంచి. ఎందుకంటే ఎన్నో కాలనీల వాళ్ళు ఏంటంటే యూటర్న్ చేసుకుని రావాలంటే కొన్ని వందల కాలనీలు ఉన్నాయి. Judicial colony, secretariat employees colony, అన్ని కాలనీలు అక్కడనే ఉంటాయి. దాన్ని కూడా శాంక్షన్ చేస్తున్నందుకు, చేస్తానని చెప్పినందుకు మంత్రి గారికి, గడ్కరీ గారికి ధన్యవాదాలు.